మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, అమెరికాకు బిగ్ షాక్ట్రంప్ దిగివస్తాడా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన సుంకాలు భారత్కు మంచి చేశాయి. మన దేశాన్ని ఇబ్బందుల్లో పెట్టాలనుకున్నారు, కానీ ఆయనే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది ఆయనకి. ప్రపంచవ్యాప్తంగా తన మార్కెట్ను విస్తృతం చేసుకుని ఎక్కడ తగ్గేదిలే అన్నా అని భారత్ నిరూపించింది. ముఖ్యంగా భారత్ చైనాల మధ్య వాణిజ్యం విపరీతంగా పెరిగింది. ట్రంప్ సుంకాలు అమలు చేసిన తర్వాత నుంచి చైనాకు భారత్ వస్తువుల ఎగుమతి పెరిగింది. ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు 10 బిలియన్ల పైగా విలువైన వస్తువులను ఇండియా ఎగుమతి చేసింది. పెట్రోలియం ఉత్పత్తులు 112%, టెలికాం వస్తువులు 276% పెరిగాయి భారత ప్రభుత్వం డేటా చెబుతోంది. సెప్టెంబర్, అక్టోబర్లో ఈ పెరుగుదల మరింత ఎక్కువగా ఉందని తెలుస్తోంది. సెప్టెంబర్లో 33%, అక్టోబర్లో 42% పెరుగుదల కనిపించింది. చైనాలో పారిశ్రామిక చమురుకు అధిక డిమాండ్ ఉంది. దీంతో భారతీయ పెట్రోలియం ఉత్పత్తులు అక్కడ వేగంగా అమ్ముడవుతున్నాయి. మరి ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు చైనాకు 10 బిలియన్ల వస్తువులు ఎగుమతి అయ్యాయి. గతేడాది పోలిస్తే 25% ఎగుమతులు అధికమయ్యాయి. ప్రస్తుతం ప్రపంచ మార్కెట్లో స్పెయిన్ చాలా వేగంగా ఎదుగుతుంది. ఈ ఏడాది దాని వృద్ధి 43% నుంచి 151%కి పెరిగింది. స్పెయిన్ తర్వాతి స్థానంలో చైనా ఉంది. గతంలో చైనా భారత్ వస్తువుల ఎగుమతులు ఎక్కువగా యుఎస్కు మాత్రమే ఉండేవి. కానీ ఎప్పుడైతే ట్రంప్ సుంకాల పేరుతో విరుచుకుపడ్డారో రెండు దేశాలు తమ మార్కెట్ను విస్తరించాయి. ప్రపంచ మార్కెట్ వైపు దృష్టిని మళ్లించాయి. స్పెయిన్, రష్యా, చైనా, జపాన్ ఇలా భారత్ తన మార్కెట్ను విస్తరించి ఫలితంగా పెట్రోల్, డీజిల్ వంటి పెట్రోలియం ఉత్పత్తుల అమ్మకాలు రెండింతలకు పైగా పెరిగాయి. ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు 1.48 బిలియన్ల విలువైన చమురు ఉత్పత్తులు భారత్ చైనాకు అమ్మింది. మొబైల్ విడిభాగాలు, నెట్వర్క్ పరికరాలు వంటి టెలికాం పరికరాలను 276% పెరిగి 778 మిలియన్లకు చేరుకున్నాయి. అలాగే భారత్ నుంచి చైనాకు సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు కూడా బాగా పెరిగాయి. చైనాకు రొయ్యలు, చేపలు వంటి సముద్ర ఆహార ఎగుమతులు 659 మిలియన్లు చేరుకున్నాయి. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.